హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ లాంగ్ వీడియో బీరకాయ టమోటా కర్రీ ఎలా చేద్దాము చూద్దాం రండి. చేయడం అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, నేను అంత ఓపిక అయితే నాకు లేదు. ఎలా ఉన్నా సరే మీరు వీడియో సపోర్ట్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, మీకు కృతజ్ఞతలు. బీరకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు మొత్తం తరిగి తాలింపు వేయటమే ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే అలా చేస్తా, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను చేసే విధానం చూశారు, మీరు చేసే విధానం కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే నేటి మంచి మాట ఏం చెప్పుకుందాం? ఎంత సంపాదించామన్నది కాదు, ఏం సాధించామన్నది కాదు, ఎంత సంపాదించామన్నది కాదు, నలుగురి మనసులో మనం, నలుగురు హృదయంలో మనం స్థానాన్ని సంపాదించుకుంటే అదే మనకి కోట్లు ఆనందం, కోట్లు సంపాదించిన ఆనందం. ఏమంటారు ఫ్రెండ్స్? నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, ఒక పాట పాడుకుందాం. ఏం పాట? శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుగణపాలక గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాకై ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టలేము, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాకై ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. రెండు పాటలు ఎలానో ట్రై చేశా ఫ్రెండ్స్. ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి తండ్రి శ్రీనివాస. మీ కరుణా కటాక్షాలు మాపై ఎప్పుడూ ఉండాలి. వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.